Welcome to Zee News, ప్రతిక్షణం ప్రజల పక్షం. ఈరోజు మనం ఎక్కడున్నారని చెప్పి ఆలోచిస్తున్నారా? వరంగల్ జిల్లా నర్సంపేటలో ఉన్నాం. ఒక చినిగిన చొక్కాన వేసుకో, చక్కని పుస్తకమన్న కొనుక్కోమని చెప్పేసి పెద్దలు చెప్పారు. ఇప్పుడు మనం నర్సంపేటలో మాత్రం పేదరికంపై చదువులే ఆయుధం అని చెప్పేసి కాసుల రవికుమార్ సరికొత్త ఆలోచనతోని పేద విద్యార్థులకు చక్కని చదువును అందించే విధంగా గ్రంథాలయాలు ఏర్పాటు చేస్తూ ముందుకు వస్తున్నారు. ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ కాన్సెప్ట్ ఎందుకున్నారు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మా జీ న్యూస్ నుంచి సార్ చెప్పండి
ఈ పుస్తక పఠనము రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నది ఒక ఆలోచన. పుస్తకాలే మన మనం జీవితంలో ఎదగడానికి ఉపయోగపడతాయి అనేటువంటి ఆలోచన. సో ఏ విధంగా చూసుకున్నా ఒక వ్యక్తి వికాసానికి పుస్తక పఠనము ఎంతో తోడ్పాటును అందిస్తుంది అనేది నా జీవితంలో నుంచి నేను నేర్చుకున్నాను, నేను తెలుసుకున్నాను. కాబట్టి ఇది చాలామంది విద్యార్థులకి కూడా ఉపయోగపడాలి, ఒక ఆలోచన చేరాలనే ఒక లక్ష్యంతో మనము lead children's library and literary సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, మీరు నర్సంపేటలో ఇంత గ్రంథాలయాలు ఏర్పాటు చేస్తున్నారు సార్, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్? ఎన్ని గ్రంథాలయాలు ఇప్పటి వరకు మీరు ఓపెన్ చేశారు
నేను మొట్టమొదటగా గ్రంథాలయము ప్రారంభించడం అనేది రెండు వేల పన్నెండులో స్కూల్ ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపాల్ ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను. కానీ ఇంకా ఈ రెండు వేల ఇరవై నుండి పూర్తి సమయము గ్రంథాలయాలను ఏర్పాటు చేయడానికి కేటాయిస్తున్నాం. అట్లా మనం ఇంట్లోనే ఒక సగం భాగం పూర్తిగా లీడ్స్ ఈ యొక్క మీరు చూస్తున్న గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశాం. ఆ తర్వాత మన మొబైల్ లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకా మంచి స్పందన రావడంతో చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఎక్కడెక్కడైతే మంచి నిబద్ధత కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళ యొక్క కోరిక మేరకు ఆ యొక్క పాఠశాలలో కూడా మన గ్రంథాలయాలు ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నాం.
సార్? ఇప్పుడు ఈ మధ్యలో టెక్నాలజీ ఎక్కువ పెరిగిపోయింది కదా సార్, అందరూ కూడా పుస్తకాలు చదవడం మొబైల్ ద్వారానే వెళ్ళిపోతూ ఉన్నారు. దీంట్లో మీరు ఎట్లా ఏ విధంగా ఈ పుస్తకాల ద్వారా వెళ్ళిపోదామని చూస్తున్నారు?
Very good. యాక్చువల్గా అది నేను పదే పదే చెప్పేది ఇదే అండి, ఎందుకంటే ఈ పుస్తకానికి సబ్స్టిట్యూట్ లేదు. ఎంత టెక్నాలజీ వచ్చినా కూడా ఇప్పుడు గురువుకు టీచర్కి అయితే ఎలా అయితే సబ్స్టిట్యూట్ లేదో మనం టెక్నాలజీని మనం వాడుకోవాలి అంతే, కానీ దానికి అది మన ఎవ్రీథింగ్ కాదు. సో ఇప్పుడు ఈ పుస్తకం అనేది కూడా ఏంటి, మీరు ఎలా చదువుతున్నారు అనేది పక్కన పెడితే చాలామంది మనం ఎప్పుడైతే మొబైల్ ఆన్ చేస్తామో మన చాలా డైవర్షన్స్ ఉంటాయి. ఒకసారి ఒక చదువుదామని ఓపెన్ చేయగానే ఫోన్ రావడమో, ఇంకేదో మళ్ళీ ఆ రీల్స్ చూడడమో, పెద్దవాళ్ళు చాలా కంట్రోల్గా ఉండడము వేరు, కానీ చిన్నపిల్లలు అంత కంట్రోల్గా వాళ్ళు ఉండలేరు. వాళ్ళు ఏం చేస్తారు అంటే మొబైల్ రాగానే ఏదో ఒకటి చూస్తూ ఉండడం, టైంపాస్ చేయడం జరుగుతాం. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రుల పర్యవేక్షణ లేనటువంటి పిల్లలు ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించుకోవడం అనడం కంటే వాళ్ళు ఎక్కువ దాన్ని దుర్వినియోగం చేయడం జరుగుతుంది. కాబట్టి అటువంటి మనం పిల్లలందరికీ పుస్తక పఠనం మళ్ళీ తిరిగి ఒకప్పటి రోజులు ఆటలు పాటలు కథలు వీటితో కూడుకున్నటువంటి ఒక పుస్తక పఠనాన్ని పెంపొందించే ప్రయత్నం. కాబట్టి టెక్నాలజీ ఉన్న ఈ రోజులలోనే మనము ఈ యొక్క పుస్తక పఠనం మరింత ఆవశ్యకత అని నేను బలంగా భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు గ్రంథాలయానికి సంబంధించి మీరు ఒక ప్రచారం చేస్తున్నారని తెలిసింది, అది ఎప్పటి నుంచి స్టార్ట్ కాబోతుంది సార్?
ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుండి మనం నర్సంపేట కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి మిత్రులు మంచికంటి గారు మరి మీ నేను వివిధ గ్రంథాల ఉద్యమకర్తలను, విద్యాశాఖ అధికారులను, పుస్తక ప్రియులను మరియు సాహితీవేత్తలందరినీ కలుస్తూ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో కూడా గ్రంథాలను ఏర్పాటు చేయాలని, ప్రభుత్వము విద్యాశాఖ ఆధ్వర్యంలో కూడా ప్రతి పాఠశాలలో రీడింగ్ని ఒక కంపల్సరీ కాన్సెప్ట్గా తీసుకోవాలనేటువంటి విషయాన్ని తెలియజేసే తెలియజేస్తూ మేము ఈ యొక్క గ్రంథాలయ ఉద్యమ యాత్రను ప్రారంభించబోతున్నాం.
ఇది చూశారు కదా, గ్రంథాలయానికి సంబంధించి ఈ నెల ఇరవై ఆరున ప్రచారం చేయబోతా ఉన్నారు. కాబట్టి జీ న్యూస్ను చూడండి, త్వరలో మంచి మంచి విషయాలను తీసుకొస్తాం. ఇటువంటి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి వారి వారి అందరికీ కూడా సహకరించుకుంటూ గత సార్ ఇంకొకటి, ప్రభుత్వం ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసుకోవడంలో కీలక పాత్ర పోషించాలంటే ఏ విధంగా సహకారం అందిస్తే బాగుంటుందని చెప్పేసి
సార్, ఇండివిజువల్ వ్యక్తులుగా కనుక మనం ఒక ఈ పని చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా సమయంతో కూడుకున్నది. అదే కనుక మనం ఎంచుకున్నట్టు ప్రభుత్వం అంటే ఇన్ the sense ఇండైరెక్ట్గా ప్రజలే కాబట్టి ప్రజాప్రతినిధులు అందరూ ఒక ఒక మంచి ఆలోచన చేసి ఒక ప్రభుత్వము ప్రతి గ్రామంలో కూడా ప్రతి గ్రామంలో అట్లీస్ట్ ఇప్పటికి కూడా చాలామంది కుటుంబాలలో ఇంట్లో చదువుకునేటువంటి వాతావరణం ఉండదు. ఒక చిన్న గదిలోనే నలుగురు ఐదుగురు ఉండడము, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పిల్లలు చదువుకునే వాళ్ళకి చదువుకునే వాతావరణం ఉండదు. కాబట్టి వాళ్ళకు రీడింగ్ రూమ్స్ లాంటివి, గ్రంథ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఎన్నో చూస్తున్నాం. లేదా రాత్రి ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది పది గంటల వరకు కూడా గ్రంథాలయం ఓపెన్ చేసి పెడితే చదువుకునే పిల్లలు చదువుకుంటారు. న్యూస్ పేపర్ కూడా అందుబాటులో లేని పిల్లలు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ మన శాఖ గ్రంథాలయం ఎనిమిది గంటల వరకు ఉంటుంది, అయినా కూడా మళ్ళీ ఎయిట్ టు లెవెన్ చదువుకోవడానికి కూడా మనం ఇక్కడ ఓపెన్ చేసాం. కొంతమంది పదకొండు పన్నెండు గంటల వరకు కూడా చదువుకునే పిల్లలు ఉంటారు. కాబట్టి గ్రామ ప్రభుత్వం కనుక ఇది కనుక తలుచుకున్నట్లయితే ఇదంతా వాళ్ళకి చాలా చిన్న పని. ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ ఉండనివ్వండి, లేదా చిన్న పల్లె అయినా మారుమూల పల్లె అయినా సరే ఒక కొన్ని పుస్తకాలు, ఒక న్యూస్ పేపర్ అందుబాటులో ఉంటూ ఆ ఊళ్ళో ఉన్న ఒక్క విద్యార్థి అయినా వాడు ఉపయోగించుకున్న ఒక్క విద్యార్థి కోసమైనా ఈ యొక్క గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఒక మా యొక్క ఉద్దేశము. ప్రభుత్వానికి పదే పదే ఇదే విషయాన్ని విన్నవిస్తున్నాం. Thank you.
ఇది చూశారు కదా మన నర్సంపేటలో కాసుల రవికుమార్ గారితో ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ. మరొక రోజు మరొక వ్యక్తితోని ముందుకు వస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన జీ న్యూస్ని. Thank you.